B K S Telugu news.
S D F fund కింద ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు హనుమాన్ టెంపుల్లో, హుజూరాబాద్ హనుమాన్ టెంపుల్కు. ఒక ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ నుంచి హుజూరాబాద్ మన హనుమాన్ టెంపుల్కు ఎండోమెంట్ నుంచి ఒక్క రూపాయి కూడా శాంక్షన్ కావాలి. ఫస్ట్ టైం ఇరవై ఐదు ఏళ్ళ తర్వాత గవర్నమెంట్ సొమ్ము శాంక్షన్ అయింది.
గారికి, మా పనే బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. గత పదేళ్ళు ఏ గవర్నమెంట్ పరిపాలన చేసినా చూత గుడులు పట్టించుకోలేదు, బడులు పట్టించుకోలేదు. ఇవాళ మా ప్రభుత్వం వచ్చినాక, ప్రజాప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి హయాంలో ఇవాళ గుళ్ళు పట్టించుకున్నారు, గుళ్ళు అభివృద్ధి అవుతున్నాయి, బడులు అభివృద్ధి అవుతుంది, ప్రజలు అన్ని రకాల అభివృద్ధి చెందుతున్నారు. కానీ ఇవాళ ఎన్ని ముప్పై నలభై ఏళ్ళ కింద కట్టిన ఈ ఆంజనేయ టెంపుల్ దాన్ని పట్టించుకున్న నాదుడు వారికి లేడు. గత పదేళ్ళు పరిపాలన చేసిన ఈటల రాజేందర్ గారు మూడు సార్లు మినిస్టర్ ఉన్నాడు. నిన్న ఎమ్మెల్సీ చేసిన మన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు నిన్న ఎమ్మెల్యే ఎమ్మెల్సీ చేసి ఎమ్మెల్యే చేస్తుండు, దీన్ని కూడా పట్టించుకోలేదు. ఇవాళ మా పనేబాబు గారి నాయకత్వంలో మేము ప్రవాసిగా రోజు అయ్యా ఈ గుడి మంచిగా లేదు, కూలిపోతుంది, మా గుడికి మీ మన ప్రభుత్వం తరఫున నిధులు కేటాయించాలని అడిగిన వెంటనే ఈరోజు గుడి అభివృద్ధి కొరకు మాకు ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేసినాడు. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు. మరియు రేవంత్ రెడ్డి గారికి నువ్వు ఇంకా నుండి ఇంకా ఏం తక్కువ పడ్డా గుడి అభివృద్ధి కొరకు ఇంకా నిధులు తెచ్చే బాధ్యత మాదే అని ఒప్పుకున్న జరిగింది. దేవాదాయ శాఖ మా కొండ సురేఖ అక్కగారికి ప్రత్యేక ధన్యవాదాలు. హనుమా దేవస్థానంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమానికైనా వాళ్ళు సహకరించినందుకు మాకు సపోర్ట్గా ఉన్నారు. ఇందులో మా పార్టీ కార్యకర్తలు, సీనియర్ నాయకులు, జూనియర్లు, ఉన్నత పదవులు ఉన్న వాళ్ళు, లేని వాళ్ళందరూ ఇవాళ ఈ గుడి కొరకు అభివృద్ధి కొరకు పాటుపడుకుంటూ మా తోటిపాటుగా అందరూ సహకారం చేస్తున్నారు. మాకు ఇప్పటికైనా మా ప్రభుత్వంలో, ప్రజా ప్రభుత్వంలో కూడా బడిలైనా బడి అయినా అభివృద్ధి చేస్తున్నారు, ఇలా గుళ్ళు అభివృద్ధి చేస్తున్నారు, రేషన్ కార్డు అయినా సన్నబియ్యం ఇస్తున్నారు, ఇలా బస్ కిరాయిలు లేకుండా మహిళలు బస్ కిరాయి ప్రయాణం చేస్తున్నారు, ఇలా కరెంటు బిల్లు లేకుండా గృహం మంచుకుంటుంది, ఇలా గ్యాస్ సబ్సిడీ అన్నీ మా ప్రజాప్రభుత్వంలో కూడా అన్నీ అనుకున్నట్టు జరుగుతున్నాయి. మా ప్రజాప్రభుత్వం చేసే అభివృద్ధిని కొంతమంది వేరే రకంగా మాట్లాడుతున్నారు, అది సరైంది కాదు. వాళ్ళు చూసి కళ్ళు తెరిచి చూసి అభివృద్ధి మంచిగుందా లేదా చూసి మాట్లాడాల్సిన వాళ్ళని కోరుకుంటుండు.
ఇది.
దేవాలయ అభివృద్ధి నిధుల్లో భాగంగా ఈరోజు హుజూరాబాద్ హనుమాన్ టెంపుల్లో సమావేశానికి హాజరైన చైర్మన్, దేవాలయ చైర్మన్ శంకర్ గారికి, అలాగే దేవాలయ కమిటీ సభ్యులు, అలాగే హుజూరాబాద్ పట్టణంలో ప్రముఖులు, అలాగే ఇక్కడికి హాజరైన పాత్రికేయ మిత్రులకు, భక్తులందరికీ నమస్కారం. ఈ యొక్క హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న శ్రీ వొడితెల ప్రణవ్ బాబు గారి యొక్క సూచన మేరకు ఎస్టీఎఫ్ ఫండ్ ద్వారా కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారు వివిధ పనులకు నిధులు మంజూరు చేసి ఉన్నారు. మొత్తం ముప్పై ఎనిమిది పనులకు నిధులు మంజూరు చేసి ఉంటే హుజూరాబాద్ హనుమాన్ టెంపుల్ అభివృద్ధి కొరకు ఇరవై లక్షలు మంజూరు చేయడం జరిగింది. ఈ ముప్పై ఎనిమిది పనుల్లో అత్యధికంగా డబ్బులు చే కేటాయించబడింది హనుమాన్ టెంపుల్కే. ముప్పై ఎనిమిది పనుల్లో అత్యధికంగా ఇరవై లక్షలు ఈ దేవాలయానికి కేటాయించినందుకు వారికి, అలాగే ఈ యొక్క నిధులు రావడానికి ఎంత ఎంతో శ్రమించిన దేవాలయ చైర్మన్, అలాగే గౌరవ సభ్యులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ యొక్క ఇరవై లక్షలతో దేవాలయానికి ఏ పనులు చేయాలనేది దేవాలయ కమిటీ, దేవాలయ సభ్యులందరూ తీర్మానం చేసిన తర్వాత వారి యొక్క సూచన మేరకు ఈ నిధులను దేవాలయం యొక్క అభివృద్ధికి ఉపయోగించడం జరుగుతుంది. ఈ నిధులను కేటాయించినందుకు ప్రత్యేకంగా మరొకసారి దేవాలయం తరపున వారి యొక్క ప్రణవ్ బాబు గారికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.